So దీన్ని మళ్ళీ న్యూ ప్లేస్ చేయాలంటే
నువ్వు ఇటు వెనక్కి వెళ్ళు.
జిప్సమ్ యాడ్ చేస్తే at least 1 year or 1.5 ఇయర్లో then again regenerate చేసుకోవద్దు soil, then you can again replant. So within this ఇప్పుడున్న సిచ్యువేషన్ మళ్ళీ రీప్లాంట్ చేసినా కూడా ఇదే.
ఇవి ఇంక బతుకో.
ఎస్ సార్, it doesn't తీసేయాలి సార్, తీసేయాలి.
ఇవి ఈ
రీప్లాంట్ చేసిన కంటే ముందు first you have to reclaim the land.
Dredging.
అది చేసుకొని రీక్లెయిమ్ ల్యాండ్ చేసుకొని జిప్సమ్ యాడ్ చేసుకొని మనం సాయిల్ ప్రిపరేషన్ చేసుకున్న తర్వాత again you have to go for replant.
ఏం చేస్తున్నాము? Drains correct.
Yes sir, that is ఇనిషియల్గా స్టార్ట్ చేయాలి sir.
Yes
I just brief sir. ఇది
చేయాలి సార్.
ఎస్ సార్.
అది నొక్కి చూడు ఒకసారి, చెక్ చేయి, చెక్ చేయి.
సో మనకి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు కదా సార్, మొత్తం ఉన్న కెనాల్స్ అవన్నీ చూసుకుంటే ఒక 1100 canals. One of the major you can see exactly sir.
Overall కోనసీమలో
కోనసీమలో around 1180 kilometers of drains, 1180 kilometers of drains around. So అందులో మెజారిటీ ఆఫ్ డ్రైన్స్ అన్నీ కూడా ఈ త్రీ ప్లేసెస్లో సీలో జాయిన్ అవుతాయి సార్.
అని
మిగతా కొన్ని రివర్స్లో జాయిన్ అయిపోతాయి ఎక్కడ పడితే అక్కడ, డిపెండింగ్ ఆన్ the gradient. దానికి మనం అవుట్ ఫాల్స్ స్లూయిసెస్ పెట్టుకుంటాము. మళ్ళీ ఫ్లడ్ వచ్చినప్పుడు రివర్స్ రాకుండా షటర్స్ పెట్టుకుని క్లోజ్ చేసుకోవటం. సో ఇక్కడ ఒక మొగ ఉంది సార్, ఇక్కడ ఒక కూన రామేశ్వరం మొగ ఒకటి, ఇక్కడ ఒక మొగ ఉంటుంది. ఈ బ్యాక్ వాటర్స్లో ఉంటాయి సార్ మొగలు. సో మనకి ఇప్పుడు చూసుకుంటే సార్ బేసికల్ ఒక ఐలాండ్లో రాజోలు is another. మీరు చూడండి సార్, is like Dhavaleswaram barrage, ఇదంతా కూడా సరౌండెడ్ బై వాటర్. ఇది ఒక ఐలాండ్ అయితే ఇందులో ఇది ఇంకో ఐలాండ్ రాజోలు.
ఇది వాటర్ ఇది.
ఎస్, ఇదంతా వాటర్, ఇదంతా వాటర్ సార్.
వైనతేయ రివర్ సార్.
ఇక్కడ గోదావరి డివైడ్ సార్.
అసలు బేసిక్ ల్యాండ్ కన్నా బ్రిడ్జ్, ఇదే బ్రిడ్జ్ అది.
ఇక్కడ ఇది మనకి 216 సార్. ఇది 216 మనకి ఫ్రమ్ కట్కూరు నుంచి ఒంగోలు వరకు ఉన్న బ్రిడ్జ్ సార్. ఇది ఒక బ్రిడ్జ్ ఉంటుంది.
అమలాపురం వెళ్ళేది
అండ్ ఇక్కడ చించినాడ బ్రిడ్జ్ ఇక్కడ వస్తుంది సార్.
కనెక్ట్
ఇప్పుడు నర్సాపూర్ మనం అనుకున్నది యాక్చువల్గా ఇది ప్రపోజల్ సార్, నర్సాపూర్ బైపాస్ ఇలా వచ్చేస్తుంది.
స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది కదా.
కాకపోతే ఇంకా ఫండ్ ఇంకా కోట్లు అంటే టోటల్ ఎక్స్టెంట్ 90 acres కావాలి సార్ ఎల్ఏకి. అందులో ఎస్ఎల్పి ఒకటి సార్.
ఇంకా బాగా.
మొన్న వచ్చింది సార్ హియరింగ్ ఈరోజు హియరింగ్. మిగతా స్టార్ట్ చేసుకో అంటే hardly around 1% of extent is.
చేసేసుకోవచ్చు.
Yes sir,
ఇంత వాటర్ బయటకు వెళ్ళిపోయిందంటే లో లయింగ్ ఏరియా కింద అయిపోయింది. 4000 కిలోమీటర్లు ఎంత సార్? లో లయింగ్ అయిపోయి
for this one sir,
దీనికి మొన్న ఎస్టిమేషన్ ఇచ్చారు sir, about
Only for this drain కాకుండా టోటల్ ఎక్స్టెంట్ ఆఫ్ డ్రైన్స్, దాని రెనోవేషన్ అన్నిటికీ ఒక 3,000 to 4,000 crores, 3,000 4,000.
3
So drains, canals and desilting, then strengthening of structure entire.
for entire Konaseema. దీనికి ఎంతో?
దీనికి అరౌండ్ 20 crores.
20.6.
20లో
Okay, what are the immediate measures we can take?
అంటే ఇమ్మీడియట్గా డ్రెడ్జింగ్కి ఒక 9 crores estimate వేశారు సార్ ఉన్న 6 కిలోమీటర్ స్ట్రెచ్కి. అండ్ స్ట్రెంథనింగ్ ఆఫ్ బండ్స్కి ఒక 12 crores వేసారు సార్. టోటల్ 20
Close to 20 22.
explain చేయండి సార్, కొద్దిగా రాండి సార్.
ఒకసారి డ్రైన్స్
నమస్తే సార్. ఇది మొత్తం శంకువృక్షం ట్రైన్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది సార్, సముద్రం దగ్గర నుంచి 22.9 కిలో
Larger map
ఈ ఏరియాలో ఇలా ఉంటుంది సార్.
22 kilometers.
ఇక్కడ కొంత అవును సార్, 22.9
Yes,
ఇప్పుడు ఇది మోర్ వైడర్
డివైడ్ అంటే మనకున్న difficulties
అది కొంచెం ఓన్లీ ఈ ఐలాండ్ వరకు చూపించాం sir, only island, Razole island వరకు.
రాజు లైన్.
Yes.
ఇక్కడ మనం ఏం చేయాలి, 2016 నుంచి 18 మధ్యలో 0 కిలోమీటర్ నుంచి 8.5 కిలోమీటర్ అంటే మనం ఇప్పుడు బ్రిడ్జ్ చూసారు కదా సార్, అక్కడ దాకా కూడా డ్రెడ్జింగ్ కంప్లీట్ చేసాం. తర్వాత ప్రపోజల్స్ వెళ్ళినాయి కానీ డిఫరెంట్ రీజన్స్ వల్ల ఈ మెటీరియల్ అవ్వలేదు. మనం ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది నుంచి కూడా ఇది డ్రైన్ మనకు కావాల్సిన ఉంటుంది సార్. ఈ మొత్తం 8.5 కిలోమీటర్లకి గట్లు ఇక్కడ నుంచి ఇక్కడ దాకా గట్లు పటిష్టపరచడానికి మరియు అలాగే డ్రెడ్జింగ్ చేయడం నిమిత్తమే మొత్తం 20.62 కోట్లతో ప్రతిపాదనలు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ చేశారు. 20.62 కోట్లు ఇప్పుడు మొత్తం ఏమేమో తెలియదు సార్. మెయిన్ దీనిలో ఈ డ్రెడ్జింగ్ చేసిన గట్లు కూడా బాగా అంటే ఎప్పుడు కూడా దీనికి ఎటువంటి మరమ్మతులు చేపట్టడం జరగలేదు.
సో నీళ్ళు కూడా ఎలాగ ఉంటాయా ఎప్పుడు?
Yes.
అంటే మన హై టైడ్ లో టైడ్ ఉంటుంది సార్.
ఇసుక లో హై టైడ్ వచ్చినప్పుడు ఇలా ఉంటుంది sir, and it will be stagnation for couple of months.
మనకి ఇక్కడ మెయిన్ problem ఏంటంటే sir, మనకి
తర్వాత డ్రై అవుతుంది. ఇప్పుడు దాకా ఇలాగ ఉంటుంది.
ఈ సముద్రం ఇక్కడ క్లోజ్ ప్రాక్సిమిటీలో ఉంది సార్. ఎప్పుడు హై టైడ్ రోజుకి 2 సార్లు cycles మారుతూ ఉంటాయి.
So high tide loaded influence will be till this area sir. Almost ఈ 12 to 15 kilometers వరకు హై టైడ్ ఎఫెక్ట్ వస్తుంది సార్.
ఆ గట్లు కూడా సరిగ్గా లేకపోవడం వల్ల ఏమవుతుంది సార్, మొత్తం ఈ హై టైడ్లో వచ్చిన ప్రెషర్ వల్ల అది సైడ్ ఉన్న అవుట్ బ్లాంక్ అయిపోతుంది.
అవుట్ ఫ్లాంక్ అవుతుంది
అందుకని మనం దీనిలో కూడా ప్రపోజల్ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కూడా బోత్ రెండు సైడ్లు స్ట్రెంగ్తనింగ్ బండ్స్ ప్రపోజ్ చేసాం.
కొద్దిగా వెనక్కి రండి, మీరు చెప్పారు కదా, కొద్దిగా వెనక్కున్నాను.
సార్. దీంట్లో సార్ మొత్తం జిల్లా మొత్తం మీద డ్రైన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయంటే టోటల్ జిల్లాలో డ్రైన్ నెట్వర్క్.
అలా మీరు కొద్దిగా మీరు కూడా వెనక్కుండి,
ఇదేమో దీని
వెనక్కునండి మీరు కూడా.
ఎస్, ఓన్లీ ఈ ఎక్స్టెంట్ సార్, ఈ ఎక్స్టెంట్ ఇదేమో టోటల్ జిల్లా.
ఐలాండ్.
ఇప్పుడు నేను చెప్పాను సెంట్రల్ డెల్టా సార్ ఇదంతా. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి గౌతమి గోదావరి, వశిష్ట, ఇది వైనతేయం. సో టోటల్ ఎక్స్టెంట్ ఈస్టర్న్ డెల్టాలో ఎన్ని ఉన్నాయి, సెంట్రల్ డెల్టాలో ఎన్ని ఉన్నాయి, కెనాల్స్ అండ్ డ్రైన్ నెట్వర్క్.
మొత్తం సుమారు 350 కిలోమీటర్లు మేజర్ మీడియం మైనర్ డ్రైన్స్ ఉన్నాయి సార్, 1550 కిలోమీటర్ల మేర. అలాగే ఒక 700 డ్రైన్లు రెవెన్యూ అండ్ లోకల్ డ్రైన్స్ అని చిన్న చిన్న మన నోటిఫైడ్ కాకుండా అవి ఒక 800 కిలోమీటర్లు ఉన్నాయి సార్. వెలసి మొత్తం 2300 కిలోమీటర్లు నెట్వర్క్ సార్ ఇదంతా డ్రైన్స్ నెట్వర్క్ 2300 కిలోమీటర్లు.
Eastern delta include చేసుకోండి సార్, ఇంక్లూడ్ చేసుకోండి this delta also. ఇప్పుడు ఈస్టర్న్ డెల్టాలో మనకి 2 కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి సార్, మండపేట అండ్ రామచంద్రాపురం. ఇక్కడ Mummidivaram, that will be Kakinada sir. Kakinada.
ఇక్కడ Upputeru
ఇది entire both districts
Yes sir, estuary East
దాదాపుగా
కాకినాడలో
Godavari.
5 ఏళ్ల నుంచి
ఎస్వైలిస్లో
Yes
2021-22 ప్రాంతం నుంచి కూడా రైతులు అనేక సార్లు అధికారులు
ఇది ఒకసారి లెవెల్స్ ఎక్స్ప్లెయిన్ చేయండి.
yes sir, ఇది మనం సముద్రంలో కలిసే చోట సార్.
కొన్ని వేల ఎకరాలు, 2,50 ఎకరాలకు పైగా నమూనాలని Deputy CM
ఇది
అంటే here this point
Pawan Kalyan పరిశీలిస్తున్నటువంటి
ఈ పాయింట్
ఈ పాయింట్లో that was
దృశ్యాలు మనం చూడవచ్చు. చుట్టూ ఉప్పుటేరు సముద్ర తీర ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రాంతాలని
మనం లెవెల్స్ మొత్తం చెక్ చేస్తే మనం ఆల్రెడీ చేసినంత వరకు బాగానే ఉంది సార్.
ఇది సార్ 8.5 kilometer stretch వరకు bed levels are okay sir.
అధికారుల వద్ద వివరాలు తెలుసుకుంటున్నారు. ఆ నమూనాలని Deputy CM Pawan Kalyan పరిశీలిస్తున్నారు.
తర్వాత bed levels rise అయ్యాయి.
ఆల్మోస్ట్ 3 నుంచి 5 ఫీట్లు, అంటే 1.5 మీటర్స్, 0.9 నుంచి 1.5 మీటర్స్ మేర మొత్తం సిల్టప్ అయింది.
ఇక్కడ రక్కపులియా నదికి సంబంధించినటువంటి గతంలో సముద్ర తీర ప్రాంతం నుంచి వచ్చినటువంటి వ్యర్థ వాటర్ గ్రామాల స్థాయిలోకి వచ్చినటువంటి డ్రైనేజ్ వాటర్ కానివ్వచ్చు,
ఈ క్వాంటిటీ వచ్చి సుమారు
1 lakh.
పూర్తిగా ఉప్పుటేరు నుంచి ఈ వాటర్ అంతా కలుషితమయ్యి కొబ్బరి చెట్టులోకి వెళ్ళిపోవడంతో ఈ రకంగా నాశనమైపోయి నేలబారిపోయి మూడుబారినటువంటి ఆ వ్యవస్థలంతా కూడా రైతులు అనేక మార్లు అధికారులకి చెప్పినటువంటి పరిస్థితి నేపథ్యంలో Pawan Kalyan ఆ నమూనాలని పూర్తిగా పరిశీలిస్తున్నటువంటి ప్రస్తుతం
5,50,000 క్యూబిక్ మీటర్లు ఉంది సార్. 5,50,000 క్యూబిక్ మీటర్లు సిల్టప్ అయింది సార్. అలాగే ఇక్కడ మనం బ్యాంక్ లెవెల్స్ కూడా చెక్ చేసుకుంటే సార్, ఈ ఏరియాలో బ్యాంక్స్ కొంచెం పర్లేగానే ఉన్నాయి సార్. ఈ ఏరియాలోకి వచ్చేసరికి కుడి మరియు ఎడమ గట్టు రెండు కూడా ఉండాల్సిన దానికంటే డౌన్ ఉండడం
ఇక్కడ బాగుంది, ఇక్కడ ఎందుకు బాగుంది?
చేసి
రైతులు ముఖాముఖి నిర్వహిస్తున్నారు.
ఇక్కడ కరెక్ట్గా ఉంది, ఇక్కడ ఏం తేడా ఏమన్నా?
ప్రస్తుతం మళ్ళీ
ఇది దానికి సంబంధించి
ఇక్కడ చేయలేదు సార్. అంటే ఇక్కడ మేము అనుకున్నట్టుగా ఇక్కడ ఎక్కడ కూడా వర్క్ చేయలేదు. పాస్ట్ 10-15 ఇయర్స్లో డ్రెడ్జింగ్
అంటే
అదే చెప్పి ఇక్కడ ఎవరు వర్క్ చేశారు
చేయలేదు.
మేము చేసాం
అంటే అలాగే ఏ ఇయర్లో చేశారు?
ఏ ఇయర్
2016-18 మధ్యలో చేసాం.
16-18లో చేశారు. మళ్ళీ ఇది ఇటువైపు రాలేదా?
ఇది మనం అప్పటి నుంచి ప్రపోజల్స్ పంపుతున్నాం కానీ
మీరు ఎప్పటి నుంచి ప్రపోజల్ పంపుతున్నారు?
2018 నుంచి
2004, 2004.
టోటల్ ఎక్స్టెంట్లో సార్ ఇక్కడ ఒక స్ట్రెచ్లో అప్పుడు ఇప్పుడు ఎక్కడెక్కడ ఇది ఎప్పుడు చేశారు?
ఇది చేసాం సార్ 2004-5 మధ్యలో చేసాం.
2004-5లో ఇక్కడ చేశారు సార్. 14 to 18 ఇక్కడ చేశారు. అండ్ మధ్యలో ఈ ప్రపోజల్ వచ్చారు మెటీరియల్
అదే 2004 నుంచి అది అట్లాగే ఉంది,
ఎస్
ఎస్ ఎస్, అంటే since inception of this drain no work has been materialized sir.
అంతే కదా?
అంటే 1960s నుంచి మనకున్న రికార్డు వల్ల.
అంటే చేయలేదు, ఎప్పుడు చేయలేదండి. ఫస్ట్ టైం అసలు nobody attempted to do this.
Yes sir.
ఇది ప్రాబ్లం.
ఇదే డ్రైన్
వెనక్కి వెనక్కి వద్దా?
ఇందాక స్టాప్
ఓ ఇలా వచ్చేస్తాయి నీళ్ళు.
ఇలా వచ్చి, ఇలా వచ్చేసి ఇలా
సార్ నేను
మొత్తం ఈ ఏరియా అంతా కూడా అలాగా ఇనండేషన్.
రైట్ నో వేరే ఈ ఏరియాలో
సార్ ఒక్క నిమిషం సార్. సార్ నేను చూసుకుంటా కదా మీ సార్, మా సార్ కంటే ఎక్కువ నేను చూసుకుంటా.
నడిచింది కదా.
ఎస్ కమిషన్
ఇక్కడ చెప్తారా? దాదా వెనక్కి రండి.
అది ఇవ్వండి. అది కోకోనట్ ట్రీస్
ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది సార్. సో ఇక్కడ సార్, ఇక్కడ నుంచి ఉంది సార్. ఈ విలేజ్ సార్, ఈ 4 విలేజ్ సార్.
ఇప్పుడు ఇవి బతకవా సార్? ఇంకా
లేదు సార్, డైరెక్ట్ రీసెర్చ్ కూడా పిలిపించాం సార్. వర్కౌట్ చేసాం కానీ ఇది బతకదు సార్. రీప్లాంట్ వచ్చారా? వన్స్ ఈ వాటర్ బ్యాక్ వాటర్ ఆపితే సార్, వన్స్ బ్యాక్ వాటర్ ఆపితే సార్, రీప్లాంట్ చేస్తాం సాయిల్ రీక్లమేషన్ చేసి చేయొచ్చు సార్.
అన్న ఇటు
సో ఇది ఇప్పుడు సాల్ట్స్ అక్యుములేట్ అయిపోయి వాటర్ పోయేదానికి దారి లేకపోవటం వల్ల సాల్ట్ కాన్సన్ట్రేషన్ ఎక్కువైంది sir. Especially fluorides, sulphates and also chlorides. దానివల్ల ఏమవుతుందంటే రూట్స్ కెనాట్ టేక్ న్యూట్రిషన్, ముఖ్యంగా పొటాషియం డెఫిషియన్సీ ఉంటుంది సార్. అలాగే మెగ్నీషియం, కాల్షియం తీసుకోలేము. అందువల్ల ఏమవుతుందంటే ఫస్ట్ ప్లాంట్ లీవ్స్ ఎల్లోగా అయిపోతాయి అండ్ గ్రాడ్యువల్గా స్కార్చింగ్ వచ్చేసి సివియర్ కేసెస్లో కంప్లీట్గా ప్లాంట్ డ్రై అయిపోతుంది. సో మనం ఒకవేళ దీన్ని రిక్లమేట్ చేయాలంటే కూడా it will take 1 or 2 years minimum పడుతుంది సార్. దానికి మనం గ్రీన్ మెన్యూర్ క్రాప్స్ వేసుకోవాలా, అలాగే ఫామ్ యార్డ్ మెన్యూర్, కంపోస్ట్ వేసుకొని తర్వాత న్యూ ప్లాంటేషన్, సాయిల్ రిక్లమేట్ అదే
ముందు సాయిల్ని
ఎన్రిచ్మెంట్
ఎన్రిచ్ చేయాలి.
ఎన్రిచ్మెంట్
తర్వాత మనం ప్లాంటింగ్ చేయాల్సి వస్తుంది సార్. న్యూ ప్లాంటేషన్ చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు ప్లాంటేషన్ అయితే కంప్లీట్గా రిమూవ్ చేయాలి సార్.
ఇది తీసేయాలి,
చేయాలి సార్.
ఇవి పెద్దవన్నీ తీసేయాలి.
ఇది 40 years old sir. ఇది
అంటే సాల్ట్ రెసిస్టెంట్ కోకోనట్ ఉండే అవకాశం.
మనం ఇక్కడ వెరైటీ ఈస్ట్ కోస్ట్ యూస్ చేస్తాం సార్.
ఈస్ట్ కోస్ట్ రాలోనే గవర్నమెంట్ వెరైటీ ఇది మన నేటివ్
మొత్తం ఏపీలో ఉన్న
because ఇక్కడ సివియర్ కేసెస్ కాబట్టి అది కూడా తట్టుకోలేకపోతుంది.
ఇక్కడ వరకు వర్క్ అయిపోయింది సార్. ఈ రెడ్ ఏదైతే ఉందో ఇది వర్క్.
టోటల్ 22 సార్. ఈ స్ట్రెచ్ రఫ్లీ అరౌండ్ 8 kilometers.
6 kilometers.
ఇది.
దీనికి ఎంత ఖర్చు అవుతుంది?